నమస్తే, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆర్థిక భారాన్ని తగ్గించడానికి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. వైఎస్ఆర్ షాదీ తోఫా కళ్యాణమస్తు నిధులు విడుదల కార్యక్రమంలో సీఎం జగన్. మార్చి తొమ్మిదిన విభిన్న ప్రతిభావంతులు చలో అమరావతి కార్యక్రమం. జై ప్రధానికి పిలుపునిచ్చిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందాకృష్ణ మాదిగ. Ycp గూటికి చేరిన ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి పార్టీపై అభిమానంతోనే తిరిగొచ్చానని స్పష్టం. ఆర్థిక భారాన్ని తగ్గించి అందరూ అభివృద్ధి చెందాలనే సంకల్పంతో వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా పథకాలు అమలు చేస్తున్నట్టు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుండి కళ్యాణమస్తు, షాదీ తోఫా పథకాలకి సంబంధించిన నిధులను వధువరుల తల్లుల ఖాతాల్లో మంగళవారం జగన్ జమ చేశారు. ఈ కార్యక్రమం ద్వారా పదివేల నూట ముప్పై రెండు మంది నూతన వధూవరులకి మేలు చేసి జగన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చదువుకోవాలని ప్రోత్సహిస్తూ పదవ తరగతి ఉత్తీర్ణత నిబంధనలు విధించామని చెప్పారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు సద్వినియోగం చేసుకుంటూ రాష్ట్ర ప్రజలంతా సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా జగన్ ఆకాంక్షించారు.
అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేయాలంటే పేరెంట్స్ చాలా సఫర్ అవుతారు. ఇలాంటి దానికోసం ఇట్లాంటి కళ్యాణ మస్తు ద్వారా జగన్ సార్ ఆదుకుంటున్నారు. చాలా చాలా thank you sir.
The Honorable Chief Minister to give his message before uh, uh, releasing the benefits.
దేవుడి దయతో ఈరోజు మరో మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. దాదాపుగా పదివేల నూట ముప్పై రెండు మంది జంటలకు, పిల్లలకు ఈరోజు మంచి జరిగించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ పిల్లలకు, వాళ్ళ తల్లిదండ్రులకు ఈ కార్యక్రమం వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా ఈ కార్యక్రమం ప్రతి పేదవాడికి కూడా పిల్లల్ని చదివించే విషయంలో ఒక అడుగు ఆ చదువులను ప్రోత్సహిస్తూ ఖచ్చితంగా టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ ఖచ్చితంగా ఉండాలి ఇద్దరికి, వధువుకు అండ్ గ్రూముకు కూడా, వరుడికి కూడా ఉండాలని చెప్పి ఖచ్చితంగా పెట్టడం వల్ల ఖచ్చితంగా ఈ పా ఈ ఈ ఖచ్చితంగా ఈ స్కీమ్లో ఎలిజిబిలిటీ రావాలి అని అంటే ఈ మేరకు మినిమం చదువు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా చదివించే కార్యక్రమానికి మరింత ప్రోత్సాహం ఇచ్చే విధంగా ఇది ఉపయోగపడుతుంది. రెండవది మంచి జరిగేది ఏమిటి అని అంటే ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు వధువుకు వయసు ఉండాలి, వరుడుకు ఇరవై ఒక్క సంవత్సరాలు వయసు ఉండాలి అని చెప్పి ఇంకొక రెగ్యులేషన్ కూడా ఖచ్చితంగా మ్యాండేటరీగా ఇది ఖచ్చితంగా ఉండాలని చెప్పడం వల్ల జరిగే రెండో మంచి ఏమిటి అని అంటే టెన్త్ ఒకవేళ ముందే అయిపోయినా కూడా, పదహైదో సంవత్సరంలోనో పదహారో సంవత్సరంలో టెన్త్ అయిపోయినా కూడా ఎలాగూ పద్దెనిమిది సంవత్సరాల దాకా పెళ్ళి అంతకన్నా ముందే జరిగితే ఈ స్కీమ్లోకి ఎలిజిబిలిటీ రాదు కాబట్టి ఎలాగూ ప్రభుత్వం కాలేజీకి అంటే ఇంటర్మీడియట్కు పంపిస్తే అమ్మఒడి అనే పథకం ఎలాగూ ప్రభుత్వం ఇస్తూ ఉంది కాబట్టి ఇస్తుంది కాబట్టి దానివల్ల ప్రతి సంవత్సరం ఆ తల్లికి ఆ పిల్లలను ఊరికే కాలేజీకి పంపిస్తే చాలు, అమ్మఒడి అనే పథకం వల్ల మంచి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఇంటర్మీడియట్ కూడా చదివించే కార్యక్రమం దిశగా అడుగులు వేస్తారు. ఒకసారి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎలాగూ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చే విద్యా దీవెన తోడుగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేస్తూ ఉన్న కార్యక్రమం. అదే మాదిరిగా విద్యా దీవెనే కాకుండా వసతి దీవెన కూడా పిల్లల్ని బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చుల కోసం ఒక్కొక్కరికి డిగ్రీ, ఇంజనీరింగ్ ఇటువంటి కోర్సులు చదువుతూ ఉన్న వాళ్ళకి ఇరవై వేల దాకా ఆ విద్యా సంవత్సరంలో ప్రతి ఏప్రిల్లో కూడా ఇస్తూ, విద్యా సంవత్సరం మొదట్లోనూ విద్యా సంవత్సరం చివరిలోనూ ప్రతి ఏప్రిల్లోనూ ఇస్తూ, ఈ రెండు స్కీములు కూడా ఎలాగో ఉన్నాయి కాబట్టి చదువులను ప్రోత్సహిస్తూ ప్రతి పాప ప్రతి పిల్లాడు కూడా గ్రాడ్యుయేట్స్ అయ్యే విధంగా అడుగులు వేయించగలుగుతా ఉన్నాం. నిజంగా ఇది మంచి ఫలితాలు ఇస్తూ పిల్లల చదువులకు, ఎందుకనంటే ఖచ్చితంగా తల్లి గన కుటుంబంలో చదివి ఉంటే, ఆ తల్లి చదివి ఉంటే పిల్లలకు నెక్స్ట్ జనరేషన్లో వచ్చే ఆ పిల్లలు కూడా ఆటోమేటిక్గా చదువుల బాట పడతారు. అండ్ రేపొద్దున మన కుటుంబాల భవిష్యత్ మారాలన్నా, మన తలరాతలు మారాలన్నా, మనకు మంచి ఉద్యోగాలతో మంచి జీతాలు రావాలన్నా, ఇవేవి జరగాలన్నా కూడా మనకు మంచి చదువులు మనకు చేతుల్లో ఉంటే అదొక ఆస్తిగా మనకు వస్తే మన తలరాతలు మార్చే ఆస్తి మన చేతుల్లోనే ఉంటుంది. ఈ దిశగా అడుగులు వేస్తూ ఈ పథకంలో గతంలో గత హయాంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో, గత ప్రభుత్వ హయాంలో ఏదో నామకే వాస్తే ఇచ్చామంటే ఇచ్చామన్నట్టుగా ఇచ్చే పరిస్థితిని కాకుండా ప్రతి క్వార్టర్ అయిపోయిన వెంటనే, ఈ క్వార్టర్ అయిపోయిన వెంటనే వెంటనే ఒక నెల వెరిఫికేషన్ ఇచ్చి ఆ తర్వాత వెంటనే ఇచ్చేట్టుగా, గ్రామ సచివాలయాల్లోనే మ్యారేజ్ సర్టిఫికెట్ ఇచ్చేట్టుగా కూడా మార్పు చేస్తూ, ఎక్కడో సబ్ రిజిస్టర్ ఆఫీసుకు వెళ్ళి సర్టిఫికెట్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా, పని లేకుండా నేరుగా మన గ్రామంలోనే, మన గ్రామ సచివాలయంలోనే మ్యారేజ్ సర్టిఫికెట్ కూడా తీసుకునే వెసులుబాటును కూడా అక్కడికే ఇస్తూ, ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అందుబాటులోకి తీసుకొస్తూ, సచివాలయంలో ఏ ఒక్కరూ కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరూ దీన్ని అవైల్ చేసుకునే వెసులుబాటును కూడా కల్పిస్తూ ఈ పథకాన్ని సచివాలయం దాకా తీసుకుపోవడం జరిగింది.
ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి విభిన్న ప్రతిభావంతుల సమస్యలను పరిష్కరించి వారికి న్యాయం చేయాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. Guntur జేకేసీ కాలేజ్ రోడ్లోని మంగళవారం వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశం అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మందకృష్ణ మాట్లాడారు. విభిన్న ప్రతిభావంతుల సమస్యల పరిష్కారం కోసం మార్చి తొమ్మిదిన చెలో అమరావతి కార్యక్రమానికి పిలుపునిస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా Telangana రాష్ట్రంలో వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, Ycp ప్రభుత్వం కూడా స్పందించి పెన్షన్ ఆరు వేలకే పెంచాలని కోరారు. రాష్ట్రంలోని ప్రతి విభిన్న ప్రతిభావంతుడి కుటుంబానికి అంత్యోదయ కార్డులు అందజేసి ముప్పై ఐదు కేజీల బియ్యం అందించాలని ఆకాంక్షించారు.
AndhraPradesh లో ఉండబడే వికలాంగుల సమాజం రోడ్లెక్కక ముందే వికలాంగుల డిమాండ్ల పరిష్కారం కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు రావాలి. AndhraPradesh లో ఉండబడే లక్షలాది మంది వికలాంగులు తమ హక్కుల సాధన కోసం ప్రజా ఉద్యమాన్ని నిర్మించక ముందే, రోడ్డెక్కక ముందే వికలాంగుల డిమాండ్ల పరిష్కారం కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు రావాలి. మానవత్వాన్ని చాటదలుచుకుంటే, మానవత్వం ఉన్నదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిరూపించుకోదలుచుకుంటే వికలాంగుల సమస్యల పరిష్కారమే మొదటి ఎజెండాగా ఆయన తీసుకోవాలి. అలా కాకపోతే లక్షలాది మంది వికలాంగుల సమాజం రోడ్డెక్కుతారు.
లక్షలాది మంది వికలాంగుల సమాజం రోడ్డెక్కడం వల్ల తలెత్తే ఎలాంటి పరిణామాలకైనా, తలెత్తే ఎలాంటి ఉద్రిక్త వాతావరణానికైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది, మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి కొని తెచ్చుకోవద్దని మాత్రం నేను గుర్తు చేస్తున్నా. ముందుగా లక్షలాది మంది నూటికి తొంభై ఎనిమిది శాతం పైగా ఉండబడే వికలాంగుల సమాజానికి ఉపయోగపడేది ప్రధానంగా పెన్షన్. ఆ పెన్షన్ ఖచ్చితంగా ఆరు వేల వరకు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. పెన్షన్ని, వికలాంగులకు ఇచ్చే పెన్షన్ని ఆరు వేలకు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. రెండు వందల రూపాయలు ఉమ్మడి AndhraPradesh లో పెన్షన్ ఉన్నప్పుడు పదిహేను వందల డిమాండ్తో పెన్షన్ పెరగాలని చెప్పి విహెచ్పిఎస్ డిమాండ్ చేస్తూ వచ్చింది. అంతిమంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఏర్పడే సమయానికి Telangana లో పెన్షన్ పదిహేను వందల రూపాయలు అమలు చేశారు, AndhraPradesh లో కూడా పదిహేను వందల రూపాయలు అమలు చేశారు. అది రెండు వేల పంతొమ్మిది వచ్చే సమయానికి అక్కడ Telangana లో మూడు వేల రూపాయలు పెన్షన్ అమలు చేశారు, ఇక్కడ మూడు వేల రూపాయలు పెన్షన్ అమలు చేశారు. పదిహేను వందలు Telangana లో అమలు జరిగినప్పుడు అది ముందు, ఇది తర్వాత. ఇక్కడ పదిహేను వందలు అమలు చేశారు. అక్కడ రెండు వేల పద్దెనిమిదిలో మొదటి రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలు వచ్చినాయి అసెంబ్లీకి, అక్కడ మూడు వేలు అమలు చేయడం మొదలుపెట్టిండ్రు. అంతిమంగా రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి ఇక్కడ మూడు వేలు అమలు చేశారు. ఇప్పుడు అక్కడ విహెచ్పిఎస్ డిమాండ్ మేరకు, ఎంఆర్పిఎస్ డిమాండ్ మేరకు ఆరు వేలు పెరగాలని చెప్పి మేము అక్కడ ఉద్యమం నడిపాం. అందులో భాగంగా ఎన్నికలు రాకముందే నాలుగు వేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు వేలు ఇవ్వడానికి అంగీకరించింది, మేనిఫెస్టో పెట్టింది. ఆ మేనిఫెస్టో పెట్టిన ఈ ఆరు వేల పరిష్క పెన్షన్ని ఏప్రిల్ నెల నుంచి వాళ్ళు ఇవ్వబోతున్నారు. అంటే అక్కడ పదిహేను వందలు అమలు జరిగినప్పుడు ఇక్కడ పదిహేను వందలు అమలు చేశారు, ఆడ మూడు వేలు అమలు జరిగినప్పుడు ఇక్కడ మూడు వేలు అమలు చేశారు. ఇప్పుడు అక్కడ ఆరు వేలకు సిద్ధమవుతుంది కనుక ఇక్కడ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఖచ్చితంగా AndhraPradesh ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉన్నదనే విషయం కూడా మేము గుర్తు చేస్తున్నాం. కాబట్టి పెన్షన్ పెరగడం అనేది సహేతుకమని Telangana విషయం రుజువైంది కనుక AndhraPradesh లో కూడా ఆ బాధ్యత నెరవేర్చాల్సిన బాధ్యత ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉన్నదని మాత్రం గుర్తు చేస్తున్నా నేను. రెండోది రెండోది అంత్యోదయ కార్డు. ప్రతి వికలాంగుల కుటుంబానికి ప్రతి వికలాంగుల కుటుంబానికి ఖచ్చితంగా అంత్యోదయ కార్డు వర్తింపజేసి ముప్పై ఐదు కేజీల బియ్యం నెల నెలకు వాళ్ళకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర రాజకీయాలు వేడెక్కుతున్నాయి. కొందరు ఔత్సాహికులు పార్టీలో చేరుతుంటే మరికొంతమంది నిరుత్సాహంతో పార్టీలు వీడుతున్నారు. అలా వైసీపీని వీడిన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కాంగ్రెస్ లో చేరి రోజులు కూడా గడవకుండానే తిరిగి వైసీపీ గూటికి చేరారు. రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి నేతృత్వంలో ఆర్కే మంగళవారం సీఎం జగన్మోహన్ రెడ్డిని క్యాంపు కార్యాలయంలో కలిసి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆర్కే మాట్లాడుతూ వైసీపీ అంటే అభిమానం ఉండబట్టి తిరిగి ఆ పార్టీలోకే వచ్చానని, మంగళగిరిలో వైసీపీ అభ్యర్థిగా ఎవరిని నిలబెట్టినా గెలిపిస్తారని స్పష్టం చేశారు. మరోసారి వైసీపీ బీసీ అభ్యర్థి చేతిలో నారా లోకేష్ ఓటమి ఖాయమని జోస్యం చెప్పారు.
ఈ రోజున మంగళగిరిలో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి మూడవసారి నేను తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చేరడం జరిగింది. పేదవాడు శాశ్వతంగా వాళ్ళ జీవితాల్లో సంతోషంగా ఉండాలి, పేదవాడు గొప్పవాడు కావాలి. ప్రతి మధ్యతరగతి కుటుంబంలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఒక రెండు నెలల కాలం పాటు నేను పక్కకు వైదొలిగినటువంటి పరిస్థితి నుంచి వాళ్ళ తిరిగి ఆ జగనన్న బాటలో నడవాలి అని చెప్పేసి నేను నిశ్చయించుకొని తిరిగి రావడం జరిగింది. మనందరికీ తెలిసిందే, రాజశేఖర రెడ్డి గారి బాటలో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నిలబడగలిగితే, ప్రజలందరూ కూడా అండగా ఉంటే పేదవాడు వాళ్ళ జీవితాలు పూర్తి స్థాయిలో ఉన్నత స్థితికి వెళ్తాయి అని చెప్పేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పరిపాలన రుజువు అవుతా ఉంది అనే సంగతి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. Why not one seventy ఫైవ్లో నేను కూడా భాగస్వామిని కావాలని, అదేవిధంగా ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం కావటానికి నా వంతు కృషిగా నేను పనిచేస్తూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా చెప్పుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రెండు సార్లు నాకు ఆయన మంగళగిరి శాసనసభ్యుడిగా అవకాశం కల్పించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నా నేను మీరు ఏ అభ్యర్థిని మంగళగిరిలో మీరు ఇచ్చినా కూడా ఆ అభ్యర్థి విజయానికి పూర్తి స్థాయిగా అన్కండిషనల్గా నేను పనిచేసి ఖచ్చితంగా తిరిగి మూడవసారి మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి నేను పనిచేస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
AndhraPradesh అభివృద్ధికి ఉపయోగపడేలా యువతీ యువకులు తమ మొదటి ఓటు హక్కును వినియోగించుకోవాలని మాజీ ఐఏఎస్ అధికారి, Tdp పత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూర్ల రామాంజనేయులు సూచించారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల శంఖారావంలో భాగంగా తెలుగు యువత Guntur జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో my first vote to C B N కార్యక్రమంపై అవగాహన సదస్సు జరిగింది. మలినేని కళాశాలలో మంగళవారం జరిగిన ఈ సదస్సుని ఉద్దేశించి రామాంజనేయులతో పాటు రావిపాటి సాయికృష్ణ మాట్లాడారు. టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మన్నవ వంశీకృష్ణ, రాష్ట్ర ఐటీడీపీ ఉపాధ్యక్షులు పంచమర్తి శేషు తదితరులు ఈ అవగాహన సదస్సులో పాల్గొన్నారు.
ఈరోజు మీరు వేసినటువంటి ఈ పులి కేక నిశ్శబ్దంగా ఉండాలి. మరి వేశారు కదా కేక, అందరూ పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే ఏంటి? యాభై అడుగులు లాస్ట్ వాళ్ళు. గుడ్. మరి ఈరోజు ఈ కార్యక్రమం పేరేంటంటే నా ఫస్ట్ ఓటు సిబిఎన్ గారికి. సిబిఎన్ గారు అంటే ఎవరో తెలుసా? ఇప్పుడు చెప్పండి, సిబిఎన్ అంటే ఎవరు? ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని అని చెప్పినా, ఎన్ని మాయ మాటలు చెప్పినా కాబోయే ముఖ్యమంత్రి ఇక్కడ కనపడ్డా? ఓకే, చంద్రబాబు నాయుడు గారే.
మీరు ఇప్పుడు చూస్తుంది ఇది dummy E V M, electronic voting machine. ఇట్లాగే ఉంటుంది మీరు వేసే ఓటు. దీంట్లో మూడు ఇష్యూస్ ఉంటాయి. ఒకటి, ఎలక్షన్ ఆఫీసర్ ఎవరైతే వస్తారో మీరు వెళ్ళి వేయబోయే బూత్ ఉంటుంది. ఆ బూత్కి మీరందరికీ ఓటర్ ఐడి కార్డులు వచ్చినాయా? మీరందరూ కలెక్ట్ చేసుకున్నారా?
కలెక్ట్ చేసుకుంటే సరిపోదు. ఈ దొంగల రాజ్యంలో ఓటును కూడా కాపాడుకునే పరిస్థితిలో ఉన్నాం. ఎలక్షన్కి పది రోజుల ముందు కూడా మన ఓటు జాగ్రత్తగా ఉందో లేదో చూసుకోండి. ఎప్పటికప్పుడు ఆన్లైన్లో చెక్ చేసుకోండి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో. అలాగే మీరు బూత్లోకి వెళ్ళగానే మీకు ఎలక్షన్ ఆఫీసర్ గారు, బూత్ ఏజెంట్స్ ముగ్గురు ఉంటారు. ప్రతి పార్టీకి ఒక ఏజెంట్ ఉంటాడు. ఎలక్షన్ ఆఫీసర్ గారు మీకు పర్మిషన్ ఇస్తారు వెళ్ళడానికి. వెళ్ళిన వెంటనే వాళ్ళ దగ్గర కంట్రోల్ యూనిట్ ఉంటుంది. మిమ్మల్ని ఇది ఇంత బహిరంగంగా ఉండదు, ఒక సీక్రెట్ ఛాంబర్ ఉంటుంది. అక్కడికి మీరు ఒక్కళ్ళు మాత్రమే వెళ్తారు. మీ ఓటుని స్వతంత్రంగా హ్యాపీగా మీరే వినియోగించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసి ఈరోజు ఇక్కడ మేము ఇక్కడ ఓన్లీ రెండే రెండు గుర్తులు పెట్టడం జరిగింది. ఒకటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మరొకటి జనసేన అభ్యర్థి. అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉన్న దగ్గర జనసేన సైకిల్, జనసేన గుర్తు ఉండదు, గ్లాస్ గుర్తు ఉండదు. గ్లాస్ గుర్తు ఉన్న దగ్గర సైకిల్ గుర్తు, ఎందుకంటే రెండు టైప్ పై పోటీ చేస్తున్నాయి కాబట్టి ఈ విషయాన్ని గ్రహించండి. చూసి కరెక్ట్గా ఏదైతే ఇక్కడ మీరు మీరు చూస్తున్నారు, ఇక్కడ ఇక్కడ అభ్యర్థి ఎవరైతే ఉంటారో అభ్యర్థి పక్కనే ఆ సింబల్ ఉంటుంది. మీరు వేద్దాం అనుకున్న గుర్తు పక్కనే రెడ్ కలర్ లైట్ ఉంటుంది, దాని పక్కనే బటన్ ఉంటుంది. ఈ బటన్ మీద మనం ప్రెస్ చేస్తే చూడండి ఈ విధంగా సౌండ్ వచ్చింది, వినపడుతుందా? ఈ సౌండ్ వచ్చిందంటే మీ ఓటు పడ్డట్టు. ఆ మీ మీకు సంబంధించిన మీరు మీరు ఓటు వేయాలనుకున్న అభ్యర్థి పక్కన సింబల్ పక్కన లైట్ వెలిగితే ఈ విధంగా సౌండ్ వస్తే, మీరు మీరు ఓటు వేయాలనుకున్న అభ్యర్థి పక్కన సింబల్ పక్కన లైట్ వెలిగితే ఈ విధంగా సౌండ్ వస్తే మీ ఓటు పడ్డట్టు. ఆ తర్వాత పక్కనే ఏదైతే ఈవీఎం ఉంటుందో దాని పక్కనే వీవీప్యాట్ ఉంటుంది. అందులో మీరు వేసిన ఓటు వచ్చిందా రాలేదా అనేది మీరు ఒకవేళ సైకిల్ చేశారనుకోండి, ఎగ్జాంపుల్ సైకిల్ గుర్తు ఇక్కడ డిస్ప్లే అయింది, అందులో వచ్చింది. అది ఇట్లా బయటికి కాదు పేపర్, మీకు చూపించడానికి ఇప్పుడు మీతో ఓట్లు వేపిస్తాం, మీరు చూపించడానికి ఇది మీకు ఒక అవగాహన కోసం చేయడం జరిగింది. మీరు కనుక సైకిల్ గుర్తు పైన ఓటు వేస్తే ఇలా పైకి వచ్చి డిస్ప్లే అయిపోయి within five to ten seconds లో అది కనుమరుగైపోతుంది.
వైఎస్ఆర్ షాదీ తోఫా, వైఎస్ఆర్ కళ్యాణమస్తు పథకాల ద్వారా జిల్లా వ్యాప్తంగా మూడు వందల మూడు మంది నూతన వధూవరులకు లబ్ధి చేకూరినట్లు Guntur జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి వెల్లడించారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మంగళవారం నూతన వధూవరులకు నగరానికి చెందిన ప్రజా ప్రతినిధులతో కలిసి కలెక్టర్ చెక్కును అందజేసిన అనంతరం మాట్లాడారు. ఐదవ విడత కార్యక్రమం ద్వారా జిల్లాలో మూడు వందల మూడు మందికి మేలు చేస్తూ పన్నెండు కోట్ల రూపాయలు జమ చేసినట్లు చెప్పారు. జెడ్పీ చైర్పర్సన్ క్రిస్టీనా, Guntur నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, విభిన్న ప్రతిభావంతుల కార్పొరేషన్ చైర్మన్ ముంతాజ్ తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
S C, S T, B C, minority, Viklang మరియు భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన వధువులకి ఆర్థిక సహాయం మంజూరు కోసం ఏర్పాటు చేయబడినటువంటి వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా పథకాలు ఐదో విడత ఆర్థిక మంజూరు కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మన జిల్లాలో ఈ రోజున మూడు వందల మూడు మంది వధువులకి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల లబ్ధి చేకూరడం జరిగింది. ఇప్పటి వరకు అంటే ఈ కార్యక్రమం ప్రారంభమైన రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఒకటో తారీఖున ప్రారంభమైన ఈ కార్యక్రమం అప్పటి నుండి నాలుగు విడతలు పూర్తి చేసుకుని ఈరోజు ఐదో విడత ఆర్థిక మంజూరు కూడా వారికి అందజేయడం జరిగింది. ఈ ఐదు విడతల్లో అంటే లాస్ట్ నాలుగు విడతల్లోనే మనకు పన్నెండు వందల తొంభై ఏడు మందికి పదకొండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు లబ్ధి చేకూరితే ఈరోజు మళ్ళీ అదనంగా ఇంకో మూడు వందల మూడు మందికి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల నలభై రూపాయలు నలభై వేల రూపాయలు అందించడం జరిగింది. ఒకసారి దీని ప్రధానమైన ఉద్దేశం మీరు గమనించినట్లయితే తప్పనిసరిగా ఈ లబ్ధి పొందాలి అంటే ఆ వధువులందరూ కూడా పదవ తరగతి తప్పనిసరిగా వధువు వరుడు ఇద్దరు కూడా మినిమం క్వాలిఫికేషన్ పదవ తరగతి ఉండాలి. అట్లానే వయసు నిర్దేశిన వయసు అమ్మాయికైతే పద్దెనిమిది సంవత్సరాలు, అబ్బాయికైతే ఇరవై ఒక్క సంవత్సరాలు తప్పనిసరిగా పూర్తయి ఉండాలి. ఈ రెండు ప్రధానమైన లక్ష్యాలతోటి ఒకటి చదువు మీద ఏదైతే విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుందో అది ఆ లక్ష్య సాధనలో ఉన్న ప్రతి కార్యక్రమాన్ని కూడా ఉపయోగించుకోవడంలో ఈ కార్యక్రమాన్ని కూడా మనం ఉదాహరణగా చెప్పచ్చు. సో అట్లా చదువు మీద ఆసక్తి పెంపొందించాలా అన్న ఒక ప్రధాన ఉద్దేశం. రెండోది బాల్య వివాహాలు నిర్మూలించి తద్వారా తల్లులైన తర్వాత వారికి వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలన్నింటినీ కూడా ఉండకుండా చేయాలన్నది మరొక రకమైనటువంటి ఉద్దేశంతో ఈ ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ మనకి తెలియజేయడం జరిగింది.
ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి మంగళవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించింది. ప్రభుత్వం స్పందించి తమ దీర్ఘకాలిక సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా ఏపీ జేఏసీ Guntur జిల్లా చైర్మన్ శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తమ నాయకత్వంలో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని, తమకి సంబంధించిన ఇరవై ఒక్క వేల ఐదు వందల కోట్ల రూపాయలు చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. పెన్షనర్లకి సంబంధించి పదకొండు వందల కోట్లు డిఏ బకాయిలు ఉన్నాయని డిమాండ్ చేశారు. వేళంగిని రాజు, బసవలింగారావు తదితరులు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
రద్దు చేయాలి సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని, అమలు పరచాలి ఎన్నికల హామీలను.
జిందాబాద్ జేఏసీ. విడుదల చేయాలి ఉద్యోగులకు చెల్లించవలసిన బకాయిలు వెంటనే.
వర్ధిల్లాలి ఏపీ జేఏసీ, విడుదల చేయాలి పెండింగ్ బకాయిలను, విడుదల చేయాలి ఏపీ జేఏ బకాయిలను, విడుదల చేయాలి సరెండర్ లీవ్ బకాయిలను. ప్రకటించాలి ఉపాధ్యాయ కార్మికుల పట్ల ప్రభుత్వం ఉండే వైఖరి, రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ ఉద్యోగులను, కొనసాగించాలి పాత విధానంలో క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విధానాన్ని, ప్రకటించాలి ఐఆర్ను.
ఈరోజు మరి చలో కలెక్టరేట్ కార్యక్రమం ముందు అన్ని ఎస్ట్వైల్ జిల్లా కార్యక్రమాల ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ర్యాలీలు మరియు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సంఘ నాయకులతో స్వయ స్వయంగా మాట్లాడి ఉద్యోగస్తుల పెండింగ్ సమస్యలు ఏమైతే ఉన్నాయో ఈ సమస్యలను తీర్చవలసిన అవస్థ ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. మేము దాచుకున్న సొమ్ము ఏపీజీఎల్ఐ కానీ, సరెండర్ లీవులు కానీ, మరి మా జీపీఎఫ్లు కానీ, ఇవన్నీ మేము దాచుకున్న సొమ్ము దాదాపు ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్ల రూపాయలు మరి ఈ ప్రభుత్వం పలు రకాలుగా వాడుకొని మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని వేధిస్తూ బజారును పాలు చేసిన పరిస్థితి. నాలుగు సంవత్సరాల పది నెలలైనా కూడా మూడు సంవత్సరాల నుంచి సరెండర్ లీవులు ఇవ్వనటువంటి పరిస్థితి. అలానే జీపీఎఫ్లు మా పిల్లల పెళ్లిళ్ళ కోసం, పిల్లల చదువుల కోసం దాచిపెట్టుకున్న సొమ్మును కూడా మాకు ఇవ్వకుండా వేధింపులు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మరి కళ్ళు తెరిచి ఈ ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు తక్షణం ఇవ్వాలని, అలా ఇవ్వని పక్షంలో మరి చలో చలో ఇరవై విజయవాడ కార్యక్రమం ఇరవై ఏడో తేదీని ప్రకటించడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఉవ్వెత్తున జనాలందరినీ కూడా ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై రెండో తేదీని ఏ విధంగా అయితే బీఆర్టీఎస్ రోడ్డును ముట్టడించడం జరిగిందో అదేవిధంగా మళ్ళీ మరో విజయవాడను బంధ బంధించడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా మరి ప్రభుత్వ సలహాదారులు కానీ రాష్ట్ర ప్రభుత్వ అధినేత కానీ స్పందించి ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను తక్షణమే చెల్లించాలని, అలానే పన్నెండో పీఆర్సీని ప్రకటించారు కానీ ఇంతవరకు వారికి ఆఫీసు కానీ వారికి స్టాఫ్ను కానీ ఇవ్వనటువంటి పరిస్థితి. మాకు థర్టీ పర్సెంట్ ఐఆర్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
ఈనాడు ఈ కార్యక్రమానికి ఇంత ఉధృతంగా వయసును కూడా లెక్క చేయకుండా పెన్షన్లందరూ హాజరైనందుకు, అలాగే ఉద్యోగ ఉపాధ్యాయుల అనేక బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి పదకొండు వందల కోట్లు డిఏ అరియర్స్ ఇవ్వాలి. ఆ డిఏ అరియర్స్ ఈ లోపల కోవిడ్ వల్ల కానీ ఏజ్ వల్ల కానీ చాలామంది పెన్షన్లు, మా తోటి పెన్షన్లు చనిపోయారు. వాళ్ళ ఎరియర్స్ ఏమవ్వాలి? అందుకని పెన్షన్ సంఘం తరఫున ముఖ్యంగా ఎడిషనల్ క్వాంటం అనేది మేము గత రెండు వేల పది నుంచి రెండు వేల పంతొమ్మిది సంపాదించుకున్న ఎడిషనల్ క్వాంటమ్ని పది నుంచి ఏడుకి, పదిహేను నుంచి పన్నెండు తగ్గించడం జరిగింది. ఏదైనా పిఆర్సీ అంటే పే రివిజన్ జరగాలి కానీ పే రివర్స్ పిఆర్సీ ఇక్కడే వచ్చింది.
మన మన ఏపీటీఎఫ్ బ్యానర్ తీసుకొచ్చి ముందులో ముందులో ఈ రైట్ సైడ్ బ్లూ కర్టన్ కట్టండి ముందులో రండి, కూర్చోండి, రండి, రండి.
కాబట్టి ఆ రివర్స్ పిఆర్సీని సరిచేసి వెంటనే ఎడిషనల్ క్వాంటం పునరుద్ధరించాలని, అలాగే పెన్షన్లకు సంబంధించిన పిఆర్సీ బకాయిలు కూడా నాలుగు సంవత్సరాల తర్వాత ఇస్తా ఉన్నారు. ఈ నాలుగు సంవత్సరాలకు ఎంతమంది పెన్షన్స్ బతుకుంటారో తెలియదు కాబట్టి ఇమ్మీడియట్గా పిఆర్సీ అరియర్స్ కూడా రిలీజ్ చేయాలని, అలాగనే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ సంఘ అన్ని డిమాండ్లు కూడా వీలైన తొందరలో పరిష్కరించాలని కోరుతున్నాం. Thank you.
వార్తలు ముగించే ముందు మరొకసారి ముఖ్యాంశాలు. ఆర్థిక భారాన్ని తగ్గించడానికి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. వైఎస్ఆర్ షాదీ తోఫా కళ్యాణమస్తు నిధులు విడుదల కార్యక్రమంలో సీఎం జగన్.
మార్చి తొమ్మిదిన విభిన్న ప్రతిభావంతులు చలో అమరావతి కార్యక్రమం. జై ప్రధానికి పిలుపునిచ్చిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ. Ycp గూటికి చేరిన ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి పార్టీపై అభిమానంతోనే తిరిగొచ్చానని స్పష్టం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.